ఘనమైన దేవునికి ప్రతిష్ఠించే సమయం ఆసన్నమైంది కనుక దైవ సేవకులు ఈ ఘన వేదికను ఘనమైన దేవుడికి ప్రతిష్ఠించే సమయం ఆసన్నమైంది కనుక అందరు కన్నులు మూసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. దైవ సేవకులు ప్రార్థన పూర్వకముగా ఈ ఘన వేదికను ఘనుడైన దేవునికి ప్రతిష్ఠించి ఈ వేదిక ద్వారా అనేక జీవితాలు కదిలింపబడినట్లుగా, అనేక ఆత్మలు కదిలింపబడినట్లుగా, అనేకులు రక్షింపబడినట్లుగా దేవుడు బలమైన కార్యాలు జరిగించలాగున ప్రార్థన పూర్వకంగా ప్రతిష్ఠించుకుందాం. దైవ సేవకులు అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం.
Praise the Lord. పరిశుద్ధుడా, ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రం. తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ 6వ సంవత్సరమును బట్టి స్తుతిస్తున్నామయ్యా. ఘనమైన దేవుడా, మీకు వందనాలు, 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 వందనాలు. తండ్రి మీకు శతకోటి వందనాలయ్యా. పరిశుద్ధుడా మీకు శతకోటి వందనాలు, శతకోటి వందనాలు. కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు. యేసయ్య సన్నిధి పరిచర్యలనైనా మీరు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదిస్తున్నందులకై, దీవిస్తున్నందులకై నైనా నీ దాసుని పరిసర ప్రాంతంలో బలమైన సాధనముగా మీరు వాడుకుంటున్నందులకై 5 సంవత్సరములు నైనా నీ కృపలో ఈ మహోత్సవాలను ఎంతో ఘనంగా గొప్పగా జరిగించిన దేవా, మీకు లెక్కలేనన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. తండ్రి మీకు వందనాలయ్యా. ఈ పరిసర ప్రాంత ప్రజలందరినీ నలుదిక్కుల నుంచి, దూర ప్రాంతముల నుంచి నాయనా అనేక మంది జనులను మీరు కదిలిస్తున్నందులకై, మీరు ప్రేరేపణ కలుగజేస్తున్నందులకై, వారందరికీ రాబుద్ధిని కలుగజేస్తున్నందులకై నాయన, అదిగో వాల్ పోస్టర్ చూసిన వారు, ప్రకటన విన్నవారు, చెవిన పడిన వారు, తెలుసుకున్నవారు, తెలియనటువంటి వారు అనేకులు ఆశ్చర్యరీతిగా నాయనా ఈ స్థలములోనికి వచ్చుదురుగాక. మీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మీరు చేసిన ఈ ఘనమైన ఏర్పాట్లను బట్టి అయ్యా, మీరు చేసిన ఈ గొప్ప ఏర్పాట్లను బట్టి నాయనా, అయ్యా మీరు నిలవబెట్టే ఈ స్థలమును బట్టి నాయనా ఈ ఘనవేదికను బట్టి స్తుతిస్తున్నాము నాయన. ఈ ఘనవేదికను బట్టి స్తుతిస్తున్నాము నాయన. ఈ ఘనవేదికను బట్టి స్తుతిస్తున్నాము నాయన. పని మీది, పరిచర్యలు మీవి నాయనా, ప్రజలు మీవారు. ఈ పరిసర ప్రాంతంలో నశించిపోతున్న బిడ్డలు, నూతన ఆత్మలు బంధకాల చేత, సంఖ్యల చేత కట్టబడినటువంటి వారు, బంధకాలలో బంధించబడినటువంటి వారు, దుర్మార్గుడు కట్ల చేత రకరకాలుగా శోధించబడుతూ వ్యసనపు బానిస సంఖ్యలలో త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా, ఈ లోక సంబంధమైన వ్యసనపు సంఖ్యలలో చిక్కుబడి సతమతమవుతున్నటువంటి నీ ప్రజలందరినీ మీరు నడిపించుదురుగాక నాయన. మీ ప్రజలందరినీ మీరు నడిపించుదురుగాక నాయన. ఈ రాత్రి నీ ప్రజలు నాయన కుటుంబములు కుటుంబములుగా, కుటుంబములు కుటుంబములుగా విస్తారమైన జల ప్రవాహము వలె అయ్యా, నది జల ప్రవాహము వలె పరుగు పరుగున, పరుగు పరుగున నీ సన్నిధానమునకు నాయనా మీ ప్రజలు వస్తున్నందులకై మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి నాయనా బలమైన సాధనాలుగా నీ బిడ్డలను మీరు వాడుకుంటున్నందుకై నాయన, ఇదిగో ఈ యొక్క యేసయ్య సన్నిధి ఈ పరిచర్య మినిస్ట్రీని మీరు ఆశీర్వాదిస్తున్నందుకై 6వ సంవత్సరములో మునుపటి కంటే అధికముగా నిన్ను ఆశీర్వదిస్తాననే వాగ్దానము నాయన అయ్యా మీరు నెరవేరుస్తున్నందుకై స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతివైన యేసయ్య, కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. మా ప్రియులు మీ దాసులు నాయన స్టేఫెన్ పాల్ను నాయనా ఈ ప్రాంతంలోనికి మీరు తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో నాయనా అంచెలంచెలుగా అంచెలంచెలుగా నీ కుమారుని మీరు ఆశీర్వదిస్తున్నందును బట్టి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృప, మీ కృప, మీ కృపను నాయన నీ కుమారుడికి తోడుగా ఉంచి ఒక్కడిగా వచ్చాడు ఈ ప్రాంతానికయ్యా. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది జనమగునని వేవేల మందిని మీరు తోడ్పాటు చేస్తున్నందుకై స్తుతిస్తున్నాము తండ్రి. 5 సంవత్సరాలు ఇదిగో నైనా ఈ యేసయ్య సన్నిధి ఈ మహోత్సవాలను మా ప్రభువ, ఈ సంతోషమైనటువంటి పండుగలను నాయన మీరు జరిగించినందుకై మీకు లెక్కలేనన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ 6వ సంవత్సరము నాయనా ఇదిగో ఈ యేసయ్య సన్నిధి పరిచర్య ద్వారా ఇదిగో ప్రారంభించబడుతున్నటువంటి ఈ 6వ ఉత్సవ మహోత్సవ పండుగను బట్టి నాయనా స్తోత్రాలు తండ్రి. మీరు దీవెనకరంగా మీరు ప్రారంభించండి అయ్యా, మీరు ప్రారంభించండి స్వామి. మీరు ఈ స్థలములోనికి వచ్చి ఇదిగో ఈ సువార్త స్వస్థత ఈ మహాసభలను, ఈ సువార్త ఉజ్జీవ కూటములను మీరు ప్రారంభించండి. మా శక్తి చేత కాదు, మా బలము చేత కాదయ్యా, మీ ఆత్మ ద్వారానే ఈ కార్యములు జరిగించండి తండ్రి. ఈ రాత్రి, రేపు పగలు, రేపు రాత్రి అయ్యా మీ సేవకులను మీ బలమైన సాధనములుగా మీరు వాడుకోనండి. కరెంటును స్వాధీనపరచుకోనండి. వాద్యములు వాయిస్తున్న బిడ్డలను అభిషేకించండి. పాటలు పాడుతున్న బిడ్డలకు తాళ్ళయుక్తముగా పాడే జ్ఞానాత్మను, ఆత్మ నడిపింపును అనుగ్రహించండి. మీ అభిషేకమును విడుదల చేయండి తండ్రి. మీ అభిషేకమును విడుదల చేయండి ప్రతి బిడ్డ పైన. మీ ఆశ్చర్య కార్యాలు జరిగించండి, మీ అద్భుత కార్యాలు జరిగించండి, మీ మహత్ కార్యాలు జరిగించండి, మీ స్వస్థత కార్యములు జరిగించండి. రోగికి స్వస్థత, పాపికి రక్షణ విడుదలగునుగాక ఈ స్థలములో నాయన. అనేక మంది బిడ్డలు రక్షించబడుదురుగాక ఈ స్థలములో. అనేక మంది బిడ్డలు వారి యొక్క నాయన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీ యొక్క కృపల నాయన రక్షించబడి మీ సహవాసములోనికి, మీ సంఘములోనికి నాయన నూతన ఆత్మలు చేర్చబడునుగాక. ఆత్మ సంబంధమైన ఆరాధనలో ఆనందించుదురుగాక. ఆత్మ సంబంధమైనటువంటి వాక్య పరిచర్యలో బలాభివృద్ధి పొంది ఆత్మలు బలపరుచుకుందురుగాక నాయన. సహాయం చేయండి తండ్రి. శత్రు బలాన్ని పడగొట్టండి, దుష్టుని దూరపరచండి, వ్యతిరేకము లేస్తున్న ప్రతి ఆయుధమును విరగగొట్టండి. మీ ప్రసన్నతను విడుదల చేయండి, మీ కృపలను విడుదల చేయండి నాయన. ఈ స్థలములోనికి వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా నాయన మీ గొప్ప మేలులు పొందుకోవటానికి సహాయం చేయండి. ఎంతో కష్టపడి ప్రయాసపడి నీ దాసుడు, దాసుడితో పాటు సంఘము, సహవాసము అందరూ కూడా ఐక్యత కలిగి ఈ ఘనమైన పండుగలను నాయన ప్రారంభిస్తుంటుండగా మీ నుండి ప్రారంభించమని ఈ పరిచర్యలకు, ఈ సహవాసానికి కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను తండ్రి, కృప వెంబడి కృపను మీరు అనుగ్రహించమని ఇదిగో మీ దాసులు నాయనా, మరి పాలరాజు గారిని బట్టి, అలాగే నాయన స్టీఫెన్ గారిని బట్టి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులను బట్టి, ఇప్పటికే ఈ ప్రాంగణంలోనికి ఈ స్థలంలోనికి వచ్చినటువంటి నీ బిడ్డలను బట్టి, సేవకులను సేవకురాండ్రను బట్టి స్తుతిస్తున్నాము నాయన. ఇదిగో ఈ యొక్క సభలను, ఈ ఉత్సవాలను మీ దాసులుగా ప్రారంభిస్తుంటుండగా మీరే గొప్పగా, ఘనంగా, దీవెనకరంగా జరిగించండి. ఈ సభల కొరకు మా మధ్యలోనికి వస్తున్నటువంటి దైవ సేవకులు, అభిషక్తులు రోషన్ కుమార్ గారిని కూడా మీరు క్షేమముగా మా మధ్యలోనికి నడిపించమని, జరుగుతున్న కార్యక్రమాల అంతటిని మేము అనుకున్న దానికంటే, మేము ఊహించుకున్న దానికంటే అత్యధికముగా జరిగించి మేము పడిన ప్రయాసకు నాయన తగిన సంతోషమును, సంతృప్తిని.
Oh, Jesus.
ఏమిటి మా సంతోషం, ఏమిటి మా సంతృప్తి అంటే అనేకులకు సువార్తను వినిపించటం, అనేకులను రక్షణలోనికి నడిపించటం, అనేకులను నీ రాజ్య వారసులుగా చేయటం మా సంతోషం, మా ఆనందము నాయన.
Amen.
మీరు ఆ రీతిగా జరిగించమని, కృప వెంబడి కృపను అనుగ్రహించమని మరొకసారి నాయన ఈ యేసయ్య సన్నిధి పరిచర్యల యొక్క ఈ 6వ మహోత్సవపు పండుగలను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ స్థలములో ప్రారంభిస్తుంటుండగా మీ నుండి ప్రారంభించమని మరొకసారి మమ్మల్ని అందరినీ మీ దయగలిగిన హస్తాలకు అప్పచెప్పుకొనొచ్చు. ఘనత, మహిమ, కీర్తి, ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన నజరేయుడగు యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేసి బ్రతిమిలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen. Amen. Amen.
హల్లెలూయా. చేయబట్టు, నువ్వు కూడా పెట్టు, పెట్టు, నువ్వు కూడా పెట్టు, నువ్వు కూడా పెట్టు, పెట్టరా, పట్టు. మంచిది. మరి యొక్క యేసయ్య సన్నిధి పరిచర్యల యొక్క మహోత్సవపు పండుగలను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి. అందరూ కూడా చప్పట్లు కొట్టి బోలో యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, పరిశుద్ధాత్మునికే.